స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కార్యక్రమానికి పెద్ద ఎత్తున కూడా నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి అనేక మంది ప్రజలకు కూడా ఈ సందర్భంగా వారందరూ కూడా వచ్చి నివాళులు అర్పిస్తున్నారు. ఇవాళ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మన అందరికీ స్ఫూర్తి, తెలుగువాడి ఆత్మగౌరవానికి ప్రతీక, నమ్మిన సిద్ధాంతాల కోసం మడమ తిప్పని యోధుడు, ఎందరికో రాజకీయ జన్మనిచ్చినటువంటి కారణ జన్ముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఒక సినీ వినీలాకాశంలో కాకుండా రాజకీయ రంగంలో సినీ చరిత్రలో ముందుకు పోయినటువంటి మహనీయుడు. అతని ఆశయాల కోసం మనం అందరం కూడా కష్టపడవలసినటువంటి అవసరం ఉంది. పేదల కష్టాలు, కన్నీళ్ళని, ఆర్థిక ఇబ్బందుల్ని స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఒక నటుడుగా వెలుగొందుతున్నటువంటి సమయంలో రాష్ట్రంలో ఆర్థిక అసమానతలు, సాంఘిక దురాచారాలు, మూఢనమ్మకాలు, నిరక్షరాస్యత, నిరుద్యోగం, ఆకలి కేకలి చేత, అందని వైద్యం చేత ప్రజలు అసూలు బాస్తుంటే చూసి తరించలేక, భరించలేక సినీ రాజకీయ వదిలేసి రాజకీయ రంగ ప్రవేశం చేసి మన చీకటి బ్రతుకుల్లో పున్నం వెన్నెలైనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. రామారావు గారు పార్టీ ప్రారంభించిన తర్వాతనే గ్రామాలకు మౌలిక సౌకర్యాలు వచ్చాయి, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందాయి, బలహీన వర్గాలకు రాజకీయ జీవితం వచ్చింది, ప్రజలకు రాజకీయ చైతన్యం వచ్చింది, గడీల రాజకీయం అంతమై గరీబుల రాజ్యం ముందుకు వచ్చినటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూశాం. అందుకనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశయాల సాధన కోసం నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వారితో పాటు మనం అందరం కూడా ముందుండి అన్నగారి ఆశయాలను సాధించాలి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళ యొక్క ఆత్మ గౌరవానికి ప్రతీక స్వర్గీయ నందమూరి తారక రామారావు గారైతే ఆత్మవిశ్వాసానికి ప్రతీక నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకనే తెలుగువాడు ఎలా ఉంటాడు అంటే స్పష్టంగా అన్నగారిని చూపించేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుకనే మనం అందరం కూడా ఒక ప్రతినబూని స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశయాలని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం, బాధ్యత మన అందరి మీద ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నాను.